దేవుడు వెళ్ళిపోని. మా అమ్మ వచ్చింది, చూడండి రా అమ్మ తల్లి చెప్పుతుంది యేసుప్రభు దేవుడని. నేను మరి యేసుప్రభు నమ్ముకుంటున్నా మా అమ్మ. మా నాన్నగారు ఆర్ఆర్కే మూర్తి గారి మాటలు విని, మెసేజ్లు విని ఆయన అలాగ నమ్ముకుండ్రు. ఆయన బైబిల్ అంతా చదివి నిద్ర వస్తుంది కదా, వస్తుంది, విన్నవదు కొంతమందికి. అయితే అయిపోయింది. తర్వాత ఇక నాకు ఉద్యోగంలో శ్రమలు. నేను ఎక్కడికి వెళ్తా అక్కడ ఉద్యోగంలో అసలు కట్ చేస్తాను చాలా వరకు, చెప్పను ఇంకా చెప్పకుండా ఉండేదాన్ని కాదు దేవుని గురించి. ట్రైబల్ హాస్పిటల్లో నాకు జాబ్ వచ్చింది ఫస్ట్ అపాయింట్మెంట్. అక్కడ అందరూ ట్రైబల్ టెన్ బెడెడ్ హాస్పిటల్. వెళ్ళిన దాని నుండి చాలా నాకు మొదటి నుంచి చిన్నప్పటి నుండి కొంచెం ఓపికగా సేవ చేయడం, ఇతరుల కష్టాలు ఉంటే వాళ్ళు ఆదుకోవడం, నాకు తగిన సహాయం చేయాలని చిన్నప్పటి నుండి నా జీన్స్లో ఉన్నాయి. మా నాన్నగారి తత్వం నాకు వచ్చింది. మా నాన్నగారు అలా చేసే మాకున్న భూమి అంతా అమ్మేశారు. అది అక్కడ ఏమైంది, ఆ ఊరందరూ ఒకటైపోయారు. రామ మందిరం కడుతున్నారు. ఆ ఊరు ప్రెసిడెంట్ నాకు చిన్నాన్న. అమ్మ అందరూ చందాలు ఇచ్చారు, నువ్వు ఇవ్వనన్నావు, ఇదిగో బుక్లో ఐదు వందల పదహారులు రాసి నేను ఇచ్చేస్తాను, నువ్వు ఇవ్వద్దు. నేను ఇవ్వను, నువ్వు ఇచ్చిన నేను ఇచ్చిన ఒకటే, నేను యేసుప్రభుని నమ్ముకుని ఇవ్వనంటే ఒక ముఠాన్ని పంపించాడు. ఈ ఊర్లో ఉండాలని ఉందా, వెళ్ళిపోవాలని ఉందా? వెళ్ళిపోవాలని ఉంది అన్న. అక్కడ శ్రమలో ఊరందరూ పది రోజులు నాకు పరీక్ష పెట్టారు. నీళ్ళు ఇవ్వలేదు, ఆహార వస్తువులు కొనుక్కొని లేదు, పిల్ల పాప పుట్టింది చిన్న పాలు పాలు లేవు. నేను కాలిపోయాను కదా, నా శరీరం అంతా నా దగ్గర పాలు లేవు, ఏం చేస్తాం? అలాగే ఇబ్బంది పడినా. వాళ్ళు ఎదురు వార్డు బాయ్ ఉంటే మేకలు పెంచేవాడు. వాళ్ళేమో కొంచెం మేక పాలు ఇస్తే ఆ మేక పాలు నీళ్ళేసి మరబెట్టి పెట్టేదాన్ని ఆ పిల్లకి. ఆ తర్వాత అక్కడ నిద్రపోతున్నారు అక్క, ముగించమంటారా?
చెప్పండి అక్క.
చెప్పండి చెప్పండి చెప్తాను, అది ముగించేస్తాను. నాలుగు అవుతుంది, తర్వాత కించి పెట్టుకోండి.
చెప్పండి అక్క.
పడుకుంటే మరి నాకు ఇష్టం ఉండదు, వింటే కరెక్ట్ వినండి, లేకపోతే క్లోజ్. సాక్ష్యం అనేది చాలా ఇంపార్టెంట్. సాక్ష్యమే చెప్పాలి. యోహాను రాసిన మొదటి పత్రిక అసలు దేవుని మాటలతో సాక్ష్యం ప్రారంభించాలి. మేము ఏది చూసామో, ఏది విన్నామో, కన్నామో, అనుభవించామో అదే నా సాక్ష్యం.
విన్నామో ఏది
అది అప్పుడు ఊరందరూ అలాగా చాలా హింసలు పెడితే డాక్టర్ గారు వచ్చారు. నాకు ఇలా ఇబ్బంది పెడుతున్నారంటే ఆ పిలిపించారు. ప్రెసిడెంట్ గారు రాలేదు, ఎవరు పెద్దలు పంపిస్తే అలా చేయకూడదండి, ఆమె గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆమె మీకు సేవ చేస్తుందా లేదా, ఈ ఆమె ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అంటే, నేను ఇప్పుడే రాసేస్తాను, హాస్పిటల్ క్లోజ్ చేస్తారు, ఇక్కడ ఏ హాస్పిటల్ ఉండదు, నేను ఎస్పీకి కలెక్టర్కి లెటర్ పెట్టేస్తాను అన్నారు. వెంటనే సాయంత్రం పాలమ్మాయి వచ్చింది, పని అమ్మాయి వచ్చింది, అందరూ సార్. ఆ ఊర్లో ఎవరైతే ప్రెసిడెంట్ గారు మా తాతయ్య రక్షణ పడ్డాడు ఫస్ట్. ఆ ఊర్లో నా ముప్పై నలభై మంది రక్షణలోకి నడిపించాను ప్రభువుని కృపను బట్టి. పగలంతా డ్యూటీ సువార్త, రాత్రిని బ్రదర్ని తీసుకొని ఆ ఊరు వెళ్ళిపోయేవాను. ఏ ఊర్లోనే వాళ్ళు రమ్మంటే ఆ ఊరు ఒక సైకిల్ తీసుకొని అద్దెకి ఆ రాళ్ళు రప్పలు కొండలు తుప్పలు దారి తెలియపోయినా అడుక్కొని ఆ రాత్రి ఏమో ఆ ఊర్లో మీటింగ్ పెట్టేవాను. ఓ యాభై మందిలో వచ్చేవారు. బ్రదర్కి పాటలు బాగా పాడతారు, పాటలకి ఆకర్షితులై వచ్చేవారు, మాటలు వినేవారు. అలాగా అక్కడక్కడ అక్కడ రక్షణ వాళ్ళు ఒక నలభై మంది ఉంటారు. అక్కడి నుంచి వచ్చాము, ఇంకొక అతను సంఘాన్ని నడిపిస్తున్నారు. ఇలా ప్రతి చోట వస్తాయి. దేవుని పని చేయకుండా వెలిగించబడిన వాళ్ళు మనము వెలిగింపబడి మంచం కింద కొంచెం కింద పెట్టి వెలుగు పో పోనీయకూడదు. వెలుగు అనేకులకి ప్రచురం చేయాలి.
దీపస్తంభం.
అక్కడ అలవండలో కొంతకాలం చేశాను, ఇక్కడ ఒక ఐదు సంవత్సరాలు. అక్కడ ఒక పది పదిహేను కుటుంబాలు ఎలాగ చేసేదాను. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత వన్ టు ఫోర్ నాకు ఖాళీ టైం. ఆ చుట్టుప్రక్కల గ్రామాలకు వెళ్ళిపోయేదాను, పత్రికలు పట్టుకొని సువార్త చెప్పేసి వాళ్ళ కష్టాల్లో వాళ్ళు నాలుగు ఇంజక్షన్లు వేసుకొని ఇంజక్షన్ పొడి చేయడము, ప్రార్థన చేయడం, సువార్త పత్రిక ఇచ్చేయడం, వచ్చేయడం. అలా అక్కడ డెంకాడలో తర్వాత మహారాజ్ హాస్పిటల్లో లెపర్సీ వార్డులో పన్నెండు సంవత్సరాలు అక్కడ శ్రమలే. డాక్టర్ అమ్మగారు సాయిబాబా బుక్ చదువుతుంది, నేను బైబిల్ చదువుకుండేదాన్ని ఖాళీగా ఉన్నప్పుడు. లెపర్సీ వాళ్ళకి పని ఎక్కువ ఉండదు కదా. ఆవిడ అడిగింది, అయితే మహాలక్ష్మి ఒక డాక్టర్ చచ్చిపోయింది, ఆవిడ ఎన్ని అబార్షన్లు చేసింది, ఆవిడ ఎక్కడికి వెళ్తుందంటే అవన్నీ నాకు తెలియదండి, వాళ్ళ ప్రాణ రక్షణ కోసం ఆవిడ డాక్టర్ వైద్యం చేసింది, కానీ యేసు ప్రభు రక్తంలో కడగబడకపోతే ఎవరైనా నరకానికి వెళ్ళిపోతారు అన్న. ఆవిడ కోపం, మరి నేను ఎక్కడికి వెళ్తాను అన్నది. మీరు కూడా నరకానికి వెళ్తారు అన్నాను. యేసు ప్రభు నమ్మకపోతే మీరు నరకానికే. బ్రదర్ ఒక మాట అంటారు, పావురం వలె నిష్కపటము, పావుల వలె వివేకం. నీకు అది తెలియదు బాయ్, ఏదైనా ముఖం మీద అనేయడమే తెలుసు అనేసి. ఇప్పుడు ఆవిడ నన్ను వేధించిందంటే రెండు సంవత్సరాలు ఒక కఠినమైన అత్తగారు ఎలా వేధిస్తారు అలాగా. ఆ ఈవినింగ్ షిఫ్ట్ వేసింది రెండు సంవత్సరాలు.
ఆ ఇంజక్షన్లు మందులు ఇచ్చేది కాదు. వాళ్ళకి జ్వరం జబ్బులు వస్తే మా క్యాజువాలిటీకి వెళ్ళి తెచ్చి ఇచ్చేదాన్ని, కష్టపడేదాన్ని. అప్పుడు ఆ పక్కనే డిఎంఎన్హెచ్ఓ ఆ రోజు వెళ్ళాను, సార్ చూడండి రండి ఒకసారి మా వార్డుకి. నా డ్యూటీ రూమ్ క్లోజ్ చేసేసారు, నా కుర్చీ లేదు, ఏటి లేదు, ఎక్కడ కూర్చోవాలి. అదిగోండి ఆ రాయి తెచ్చుకొని ఆ పేషెంట్ తెచ్చి అయితే రాయి మీద కూర్చుంటున్నాను అంటే అతను చలించిపోయి ఆ మేడం పిలిచి తిట్టారు. అంతటితో ఆగలేదు ఆమె. నేను పిల్లలకేమో చికెన్ పాక్స్ వచ్చిందని ఒక ఐదు రోజులు సెలవు పెడితే ఆవిడ పక్కన ఒకటేసి పదిహేను రోజులు ఈఎల్ మార్చేసింది. నేను డ్యూటీకి వెళ్తే కష్టాలు, రిజిస్టర్ ఇవ్వదు దాచింది. మేడం నేను డ్యూటీకి ఉన్నాను, లేదు లేదు నీకు పదిహేను రోజులు సెలవు ఇస్తున్నాను. అలా చాలా ఇబ్బందులు పడి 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 చివరికి అంత అయిపోయింది. అది ప్రతి స్థలంలో డెంకాడ వెళ్ళాను. ఆ తర్వాత చిన్నమ్మలు వాళ్ళు నా పని ఇదే, ఎవరు పూర్తిగా క్షీణించిపోతారు, మనుషులు ఎవ్వరు చూడన చూడరు, ఆదరించరు. అలాంటి వాళ్ళు ఇంటికి వెళ్ళడమే నాకు ఇష్టం. అయితే ఉంది అడగండి, ఆడు మెంటలు కొడుకు మెంటలు వచ్చి ఎక్కడికి రాళ్ళతో గీసుకొని ఎంత ఎంత కోసి పుండైపోయి వాసన వచ్చేది కడిగి అన్నీ చేసి మందులు ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి ఆ ఆత్మలు సంపాదించాను. అంతకుముందు నేను ప్రభుని అడిగాను, ప్రభువా నేను నీ సేవ చేయాలనుకుంటున్నాను, చెప్పాలి ముఖ్యమైన విషయం. నేను రెండు మూడు ఉద్యోగాలు చేయలేను, ఇది డ్యూటీ చేయాలి పిల్లలు పోషించుకోవడానికి, సేవకి వెళ్ళిపోవాలి, మళ్ళీ సాయంత్రం మళ్ళీ డ్యూటీ, ఇంట్లో పనులు, పని మనిషి లేదు, ఎవరు లేరు, ఇవన్నీ చేసుకొని చచ్చిపోతున్నాను. బట్టలు ఉతుక్కోవాలి, అంటులు తోముకోవాలి, ఇల్లు ఉతుక్కోవాలి, వంట చేసుకొని మళ్ళీ వెళ్ళాలి, ఏంటి నడుచుకొని వెళ్ళాలి సేవకి. ఇప్పుడులా కార్లు, బస్సులు, బళ్ళు ఇవన్నీ నా ఇక్కడ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వినండి. అప్పుడు సేవ అంటే రాపోడు మేము ఫస్ట్ పన్నెండు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు రాత్రి మీటింగ్ పెట్టుకుని వస్తున్నాం, నడుచుకొని వెళ్ళి నడుచుకొని వచ్చేవారు. అప్పుడు ఒక అన్నకి చిన్న లోన ఉండేది. అప్పుడు నేను ప్రెగ్నెంట్ కదా, అక్క నడలేకపోతున్నారు, నీ బండి మీద తెచ్చి అన్నంటే అందరూ ముందు వెళ్ళిపోయారు. ఆ అన్న నేను వస్తున్నాను వెనకాల. ఆ అన్న ఒక దగ్గర లోయలాగా ఉంది, అడవిలాగా ఉంది. అక్క దిగు, ఈ బండి ఇక్కడ దిగాలి, లోయలాగా ఉందంటే దిగాను. బండి ఎక్కిపోయింది, అతను వెళ్ళిపోయాడు, ఆ లోయలో వదిలేశాడు రాత్రి పదప్పుడు. అక్కడ అఘోరించుకొని అన్న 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 అంటే ఏ అన్న పలకడు, ఏం లేదు. ఇంకో దుప్పాడని ఆ ఊరు వచ్చి ఆ ఊరిలో వీళ్ళందరూ ఆగారు. ఇంకో నయమక్క జాన్ డేవిడ్ అని రాలేదు అని నిలబెడితే అన్న అన్న అక్కేదంటే అయ్యో అక్క లేదే వెనకాల అంటే అప్పుడు మళ్ళీ వెనకాల బండి వేసుకొని వచ్చారు. మహారణ్యం.
శ్రమలు, ప్రభు సేవ అంటే అంత ఈజీ కాదు. శ్రమలు, కఠినమైన దుఃఖ బాధలు. నేను ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడు నన్ను మెటర్నిటీ లీవ్ పెడితే ఆ ట్రైబల్కి ఇచ్చే బియ్యం పిండి అయిపోయేవి. ఆ బియ్యం తెచ్చుకొని వండుకొని వండుకొని తింటే కాలు చేతులు నులిసేవి. తెల్లవారి డ్యూటీ, డ్యూటీ అంటే చాలా నమ్మకంగా, హండ్రెడ్ అంటే హండ్రెడ్ పర్సెంట్, ఎక్కడా తప్పిపోను. కేజీహెచ్లో నేను డ్యూటీ చేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎప్పుడూ లేటే. విజయనగరం నుండి నేనే ఫస్ట్ పంచింగ్ అయితే, సిస్టర్ గారు మీరు ఎప్పుడు లేట్ అవ్వరు అనేవాళ్ళు. ఆ బ్రదర్ ఏం చెప్పేవారు, డ్యూటీకి అరగంట ముందు వెళ్ళాలి, అరగంట లేట్గా రావాలి, ఇదే చెప్పేవాళ్ళు బోధ. ఆయన చెప్పడం ఈజీయే, ఇవన్నీ చేసుకొని వెళ్ళేసరికి ఎంత కష్టం. ఆ బైబిల్ బస్సులో చదువుకోవడమే. అలాగా కష్టపడి సేవ చేస్తూ అనేకమైన కష్టాలు చెప్పాలంటే మరి ఈ సమయం చాలదు, మీరు కూర్చొని వినలేరు. త్వరగా ముగించేస్తాం. చివరికి అక్క సారీ అక్క,
చెప్పండి అక్క.
ఒక రోజులోనే ఏదో ఒకటే నిర్ణయించాలి, నాలుగైదు నిర్ణయించే సమయం చాలదు. అందుకే నేను సమయం అయిపోతుందని తొందర చేశాను. అయితే ఆకలి దప్పులు ఉండే దినాలు ఉన్నాయి. ఒకరోజు ఒక విశ్వాసుల ఇంట్లో ప్రేయర్, ఎప్పుడు వాళ్ళ ఇంట్లో భోజనం పెడతారు, వాళ్ళ ఇంట్లో గొడవాడుకుని ఆ రోజు భోజనం పెట్టలేదు. నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను. ఏ ఎంత కష్టం, మూడు రోజులు అన్నం లేదు. ఒక ఆమె ముసలామె ఒక సోళ్ళ బియ్యం దశంభాగం పిడికిలు తెచ్చి ఇచ్చింది. అవి చూస్తే ఆ బియ్యం ఉన్నాయి. ఆ బియ్యం ఇన్ని ఉడకబెట్టుకొని మూడు రోజులు గింజ తాగాను. ఇప్పుడు సేవ ఆశీర్వదింపబడిన తర్వాత అందరూ అనుకుంటారు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తాను, టీవీ కూడా చెప్తాను, ఏంటి వీళ్ళు ఇలాగ ఆశీర్వదింపబడిపోవడం అని వాళ్ళకి ఆశ్చర్యం కన్నులకి. ఎన్ని దివారాత్రులు కష్టపడి సేవ చేసి వాళ్ళ హాస్పిటల్ ఉండి నేను వండి పట్టుకెళ్ళేదాన్ని. కేజీహెచ్లో పేషెంట్లు ఉంటే వాళ్ళకి వండి పట్టుకెళ్ళేదాన్ని ఇంటి దగ్గర నుంచి పదిహేను రోజులు ఇరవై రోజులు. అర్ధరాత్రి అప్పుడు వెళ్ళేవారు. ఏ ఏ టైం వచ్చినా మా ఇల్లే హాస్పిటల్ లాగా ఉండేది, మా ఇల్లే ఒక పెద్ద సత్రం, ధర్మసత్రం ఇలా ఉండేది. మొదటి నుండి ఏంటంటే పేదవాళ్ళు ఆదరించడం నా నాకు ఇష్టం. ఆ పేదవాళ్ళు ఇప్పుడు పైకి వచ్చి ఏమంటున్నారంటే, ఇదేంటండి ఈ ప్రాపర్టీ ఎవరి పేరు ఉంది, ఆ ప్రాపర్టీ ఎవరి పేరు ఉంది అని అడుగుతున్నారు. ఇప్పుడు చెప్తున్నాను జాగ్రత్తగా, సేవకుడిని ఎవరు క్వశ్చనించకండి. సేవకుడు దేవునితో ఏర్పాటు చేయబడిన వ్యక్తి, దేవునికి ప్రతినిధి రాలు.
దేవుడు ఆశీర్వదిస్తాడు. పిపి జోబ్ గారి సాక్ష్యం నేను విన్నాను. వాళ్ళకి పన్నెండు మందో పన్నెండు మంది పన్నెండు మంది పిల్లలు. అతని సాక్ష్యం స్వయంగా నేను విన్నాను హైదరాబాద్లో. ఒక కేజీ బియ్యము పది కిలోమీటర్లు వెళ్ళి తెచ్చాడు అతను, పిపి జోబు. తెచ్చే గింజాన్ని వండింది, వీళ్ళందరూ పెట్టద్దు ఆయన తెస్తే అలా గింజి. అప్పుడు ఒక సేవ ఇద్దరు సేవకులు వచ్చారు. వాళ్ళమ్మ పిల్లలు అక్కడ మీరు పడుకుంటు అందకని ఈ సేవకులు కొట్టించింది బియ్యం అన్నం. వాళ్ళు సార్ మా అమ్మ పెడుతుందని. ఏట్లేదు. అవునమ్మా నేను ఇంత దూరం నడిచి వెళ్ళాను, బియ్యం తెచ్చాను, కనీసం గింజనే వేస్తామంటే వేయలేదు, ఇది నీకు ధర్మమా అని అడిగాడట పీపీ జోబు. నాయన వాళ్ళు దేవుని సేవకులురా, వాళ్ళు మామూలు మనుషులు కాదు, వాళ్ళు దేవుని సేవకులు. మన కోసం వాళ్ళు ప్రయాసపడతారు, ప్రార్థన చేస్తారు, ప్రతినిధులుగా ఉంటారు. అందుకే హెబ్రీ పదమూడు రెండులో ఒకటిలో ఉంటుంది, ఇరువురికే ఆతిథ్యం. శారమ్మ ఎండవేళ వెళ్ళినప్పుడు అబ్రహాం ఎందుకు చేస్తారు? శ్రమ అనుకోకండి, సేవకులు వస్తే ఆతిథ్యం ఇవ్వండి, మీకు కలిగింది పెట్టండి, అది పరలోకంలో ధనం ఉంటుంది మీకు. నేను సేవకు వచ్చానని చెప్పట్లేదు, నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. బ్రదర్ గారు ఒక పక్క ఇస్తారు, నేను ఒక పక్క ఇస్తాను. సేవకులకి అది చెప్పకూడదు, చెప్పిన విషయం అది నాకు నా దేవుడికి తెలుసు. ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఆ సేవకుడికి వెళ్ళైతే నాకు నా గుండె చలించి అన్నం తింటుంటే ఆ సేవకుడే గుర్తొస్తాడు, ఏం చేస్తుంటే ఆ సేవకుడే గుర్తొస్తాడు. నాకున్న పరిస్థితులన్నీ పక్కన పెట్టి ఆ సేవకుడికి పంపించే దినాలు ఎన్నో. కరోనాలో నేను ఎంతో కష్టపడ్డాను. అందరికీ కరోనే, నాకు కరోనే. నా ప్రియమైన తమ్ముడు చెల్లెళ్ళు చచ్చిపోయారు ముగ్గురు చర్చిలో. వాళ్ళకు వండి పెట్టేదాన్ని, వాళ్ళకే కాదు ఇంకా బయట ఈ బ్రదర్ గారికి ఏంటి చెయ్యాలని ఉంటుందా, ఆయనకి శక్తి ఉండదు. అందరికీ ప్యాకులు చేసి పంపించారా పంపించి అనేవారు. అబ్రహాం అని ఒక తమ్ముడు. మనం చేసిన దానికి దేవుడు అన్యాస్తుడు కాదు, ప్రతిఫలం ఇస్తాడు. నేను చెప్తున్నాను ఈరోజు మీరందరూ కూడాను ప్రభు పని నమ్మకంగా చేయండి. ఏ స్థితిలో నుండే ఆ స్థితి నుండి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కానీ నీ పక్క వాళ్ళు చూసి, ఎదుటి వాళ్ళు చూసి ఎవరు కూడా అసూయ పడద్దు. వాళ్ళకి దేవుడు ఇచ్చాడు, వీళ్ళకి దేవుడు ఇవ్వలేదు.
సౌండ్ తగ్గించాలా?
ఇస్తాడు, అందరికి ఇస్తాడు.
తగ్గించాలా?
ఉన్నదాన్ని బట్టే సంతృప్తి కలిగి మనం అందరం ఉండాలి.
పర్వాలేదు.
సాక్ష్యము ఒక రెండు మూడు రోజులు పడుతుంది చెప్పాలంటే. మీరు విన్న ఈ కొద్ది మాటలు నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మేము విజయనగరంలో సేవ చేస్తున్నాము. బ్రదర్ పేరు ప్రభాకర్ రావు, నా పేరు నయోమి. నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప డాక్టరు, రెండో పాప బీటెక్ చేసింది అల్లుడు బ్యాంక్ మేనేజరు, పెద్ద పాప అల్లుడు కూడా డాక్టరే, నా కొడుకు డాక్టరే. దేవుడు ఆశీర్వదించాడు. పడిన శ్రమలు, శ్రమలలో సిరులు ఇస్తాడు దేవుడు అందరికీ, డెఫినెట్గా ఇస్తాడు. నీ సేవకుడు బాగుండాలి, నీ సేవకురాలు బాగుండాలి, మీరు బాగుండాలని ప్రార్థన చేయండి ఈ సేవకుడి కోసం. ఈ ఇక్కడ ఒక విషయం చెప్పాలి వీళ్ళ గురించి. ఒకరోజు ఫోన్ వచ్చింది, అప్పుడే నా కొడుకు కలిసిపోయి వచ్చాడు. అప్పటికి నా తమ్ముడు రూబేను, ఆ రాత్రి ఏమైంది, అమ్మ నేను కేమా తెస్తాను, రూబేన్ అంకుల్ కొండిపెట్టు, బలహీనం అయిపోయాడు, తినిస్తే బలం వస్తుంది అన్నాడు. అయితే రేపు తెచ్చి నన్ను పెడతాను అన్నాను. ఆ రాత్రి ఒంటి గంట ఫోన్ వచ్చింది, ఒక తమ్ముడు ఆ కరెంటు పోయింది, ఆక్సిజన్ లేక చనిపోయాడు. మాకు పరిచర్యలో రైట్ హ్యాండ్, ఫుల్గా విధేయుడు, అన్ని విషయాల్లో సేవకుడికి చేయూతగా ఉండేవాడు, చనిపోయాడు, కృంగిపోయాం. ఆ తర్వాత నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది మా తమ్ముడి దగ్గర నుండి. ఎత్తాను, అక్క నేను చచ్చిపోతాను, నువ్వు ఎక్కడో జాయిన్ చేయకపోతే అన్నాడు. ఏం చేస్తాను, అప్పుడే వచ్చాడు డ్యూటీ నుండి. అమ్మ అమ్మ అంటే ఏంటి మమ్మీ ఏంటి మమ్మీ అంటే, కాదు వెంకటంకులు అక్కడ హాస్పిటల్ దగ్గర డాక్టర్ కేజీహెచ్కి వెళ్ళిపోమంటున్నాడట, అక్కడ పడిపోతున్నాడు, నేను నడవలేకపోతున్నాడు, తీసుకెళ్ళిన అతను వదిలేశాడు. అక్కడ వదిలేశాడమ్మ, అక్కడ స్కూటర్ మీద తీసుకెళ్ళిన అతను. అప్పుడు నా కొడుకు వెంటనే నాకేం అడగలేదు, మళ్ళీ వెంటనే కారు వేసుకొని వచ్చాడు. అంకుల్ నెంబర్ ఏది పెట్టుకో, తీసుకొచ్చి ఆ మిమ్స్ హాస్పిటల్ కృష్ణవేణి ఆ బిడ్డ ఎంతో కష్టపడి బెడ్స్ లేకపోతే నానా కష్టాలు పడి బెడ్ ఏర్పాటు చేసి బెడ్ ఇచ్చి, తమ్ముడు చని ఆ టైంలో కానీ తేపోతే తమ్ముడు చనిపోతాడు. అలాంటి పరిస్థితుల్లో సేవకుడికున్న భారం చెప్తున్నాను నేను. ఏ టైం అప్పుడైనా ఇతరులు రక్షించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఏలియా వెళ్ళాడు సారెపతు విధవరాల దగ్గరికి. నిజంగా ఆయనకు ఆకలి కాకుల ద్వారానే దేవుడు పంపిస్తాడు. ఆ కుటుంబాన్ని బాగు చేయడానికే వెళ్ళాడు. సేవకుడు వచ్చాడంటే ఏ వచ్చాడు, మా విశ్వాసంలో ఒక కుటుంబం ఉంది, వాళ్ళు యేసుదాస్ అన్న ఇతను వెళ్ళారు విజిటింగ్. ఆ రోజు వాళ్ళు రొయ్యలు కూర వండుకున్నారు. ఇంకా వీళ్ళు చూసి అమ్మ నాయన ఈరోజు తిందామంటే వీళ్ళు వచ్చేసారమ్మా, వీళ్ళు కట్టాలి ఇప్పుడు, మరి మాకేటి ఉండదంటే బ్రదర్ ఇద్దరు తినకుండా వచ్చేసారు. అలాగే ఇప్పుడు అనకండి, పెట్టేయండి. పెడితే మీకు దీవెన ఆశీర్వాదం కొరత లేకుండా ఉంటుంది. సరే, మీరందరూ మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ప్రతిరోజు మాకు పరిచర్య ఉంటుంది, సువార్త ఉంటుంది, దెబ్బలు తగులుతుంటాయి, అన్నీ ఉంటాయి. సేవకుడికి ఘనత ఉంటుంది, ఇవి ఉంటాయి. భారంగా మీరు అందరూ ప్రార్థన చేయాలని ప్రభు పక్షంగా మిమ్మల్ని కోరుతున్నాను. లేట్ అయినందుకు క్షమించండి. ప్రేమగల తండ్రి, నమ్మదగిన దేవా.